ఈరోజు ఆదోనిలో దోబిఘాట్ అంటే రజకుల కోసం, బట్టలు ఉతికే వృత్తి తీసుకున్న వాళ్ళ కోసం, రజకులకందరికీ కూడా, చాకలి వాళ్ళకందరికీ కూడా దోబిఘాట్ నిర్మాణాన్ని ఇంతకుముందు ఎప్పుడు ఆగిపోయినాయి. ఎంతో మంది మాకు తెలుసు, ఊర్లో చాలా మంది బట్టలు ఉతికే వాళ్ళు ఆ, మన ఇళ్ళ దగ్గరికి వస్తా ఉంటారు, తీసుకెళ్తా ఉంటారు, దాన్ని ఉతుక్కొని తెస్తా ఉంటారు. వాళ్లకు సరైన సదుపాయాలు లేకపోవడం వల్ల ఆ వృత్తి నుంచి బయటపడాల్సిన పరిస్థితి ఉంది. రెండోది ఏంటి, దాంట్లో మిషనరీలు వచ్చినాయి చాలా. ఇప్పుడు చాలా మంది ప్రతి ఇంట్లో డ్రై క్లీనర్లు వచ్చినాయి, లేదా వాషింగ్ మిషన్లు వచ్చినాయి. వీటన్నింటి వల్ల కూడా ఆ చేతి వృత్తి ఏదైతే చాకల వృత్తి మీద ఆధారపడే వాళ్ళ సంఖ్య కూడా తగ్గుతా ఉంది. వాళ్లకు పోటీగా, అంటే ఈ మిషనరీకి పోటీగా లేదా వాళ్ళ బతుకు తెరువును కాపాడడానికి మనం ఎంతో కొంత చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ఈ బట్టలు ఉతికే ప్రదేశం, ఈ దోబీ ఘాట్ అని ఎవరన్నా వచ్చి ఆ, చాకలి వాళ్ళంతా ఇక్కడ తీసుకోవచ్చు. ఎందుకంటే రామజల పక్కనే ఉంది. రామజల నుంచి మనం ఫిల్టర్ కోసం నీళ్లు తీసుకొని వస్తాం. అంటే మంచినీళ్ళు, తాగే మంచినీళ్ళని తీసుకొచ్చి ఫిల్టర్ చేసి మిగిలిపోయిన నీళ్లు ఉంటాయి, అంటే పాడైన నీళ్ళని ఇట్లా వదులుతాం. ఆ వ- ఆ అవి ఆ, వదిలినప్పుడు వాటిలోంచి ఇక్కడ బట్టలు ఉతకడం కానీ, లేదా అది వాడుకునే నీళ్లు, యాక్చువల్ పాడైనవి అంటే వాడుకోగలిగినటువంటి నీళ్లు, ఆ ఆ వాడుకునే నీళ్ళ నీళ్ళ నుంచి మనము ఏ, దోబీ ఘాట్లకు నీళ్లు ఇస్తా ఉన్నాం. కొన్ని సదుపాయాలు ఎప్పుడో పది ఇరవై ఏళ్ల కింద ఆ, చేసి మర్చిపోయినట్టున్నారు. సో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి రజకులు, ఆ, అంటే ఊర్లో నాకు తెలిసి ఒక ఐదు ఆరు వేల మంది బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారని నేను అనుకుంటాను. బట్టలు ఉతికే వాళ్ళు, ఐరన్ చేసేవాళ్ళు, అట్లా అంత ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వీళ్ళకి సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది తప్పనిసరిగా. వీళ్ళకి దోబీ ఘాట్ని ఇంప్రూవ్ చేయడంతో పాటుగా వాళ్ళ ఆ ఐరన్ చేసే బండ్ల కోసం వాళ్ళకు బండ్లను ఏర్పాటు చేయడం కానీ, వాళ్లకు ఆ మే- ఐరన్ చేసే కొత్త కొత్త ఐరన్ బాక్సులు, మిషన్లు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ చేసి ఈ రజక కమ్యూనిటీని ఆ, అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఆ, సంకల్పిస్తాను. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, రజక కార్పొరేషన్ చైర్మన్ గా మన ఆదోని వాసి సావిత్రమ్మ గారు మా పార్టీ నుంచి ఇక్కడ చైర్మన్ గా కూడా ఉన్నారు. అది కూడా మనకు కలిసి వచ్చే అంశం, మన ప్రాధాన్యత తీసుకొచ్చే అంశం. కాబట్టి ఆ, ఆవిడ సహకారంతో మిగతా ఇక్కడ ధోబిఘాట్కి సంబంధించినటువంటి యూనియన్ అంతా ఉంది. ఆ, అందరి సహకారంతో తప్పనిసరిగా ఆ, రజకులకు ఉపయోగపడే, చాకలి వాళ్లకు ఉపయోగపడే విధంగా వసతులు ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తాం.
సీఎం గారు మొన్న ఇచ్చారు సార్. మొన్న మా మోడర్న్ దోబి ఘాట్స్ ఎవ్రీ ఎక్కడ అవసరం ఉంది డిస్టిక్ వైడ్గా ఇస్తామని మొన్న చెప్పారు బడ్జెట్లో. సో దానికి we are ready for that. మేము ప్రిపేర్ అవుతాం సార్.
దగ్గర.
ఇది మీరు తీ-
లేదు సార్, కొద్దిగా సార్, దోగట్టు మరమ్మతులు చేయడం.
నేను చూసుకుంటాను, నాకు ఇచ్చింది.
పడుతున్నారు because వీళ్ళంతా తాగే వాళ్ళు ఇక్కడే వచ్చి జెంట్స్.
ఏమంటే లేడీస్ వస్తుంటారు, బాటిల్ తాగి పగలగొట్టడం అట్లయితే కానీ.
సో ఫస్ట్ నెససరీ మనకు కాంపౌండ్ అనేది చాలా నెససరీ అయిపోయింది. ఇంతవరకు కూడా own own amount per per house ఇంత అని కలెక్ట్ చేసుకున్నారు. Three hundred to three thousand, ten thousand కూడా ఇచ్చిన వాళ్ళు. సో ఓన్లీ ఇది వరకు గవర్నమెంట్ నుండి ఎలాంటి బెనిఫిట్ ఈ రోజు వరకు కూడా రాలేదు ఇక్కడ. సో సొంత ఫండింగ్ తోటి కాంపౌండ్ నైన్టీ పర్సెంట్ అయిపోయింది సార్. ఓన్లీ ఈ ఫ్రంట్ లైన్ లో ఒకటి వచ్చేస్తే కొంచెం సెక్యూరిటీ వస్తే లేడీస్ డే టైం కూడా నిర్భయంగా పోతుంది. ప్లస్ ఇందాకే ఒక దొంగను పట్టుకున్నాడు, కూర్చోబెట్టారు. డ్రమ్స్ అన్ని బట్టలు నానబెట్టిన డ్రమ్స్ బట్టలు కింద వేసి ఎత్తుకోపోయినారు.
నిన్న జరిగింది సార్. కింద బట్టలు కింద పారేసి ఎత్తుకోపోయినారు సార్ నిన్న సార్.
ఆడే బట్టలు పెట్టినారు. త్రీ టౌన్ వాళ్ళకు ఫోన్ చేస్తారు.
నిన్న మధ్యాహ్నం ఎవరు లేని టైంలో అన్ని బట్టలన్నీ కింద పారేసి దానికనే
ఆ మోటార్ ఓపెన్ ఉంది, మోటార్ కు వైర్లని కట్ చేసేసి మొత్తం వెళ్ళారు. సో ఇది కొంచెం పోకిరీలు చేస్తున్న పనికి దీనికి కొంచెం మనకు సేఫ్టీగా అంటే కొద్ది కాంపౌండ్ వాల్ అనేది necessary.
కొద్దిగా కొద్ది Community హాల్కి కానీ కొద్దిగా, ఎందుకంటే మాకు ఎక్కడ ప్రతి ఆ, ప్రతి అమావాస్య రోజు మేము మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాం సార్. మా సమావేశం ఏర్పాటు చేసుకోనికి ఎక్కడ స్థలం లేదు సార్. ఎందుకంటే బేస్మెంట్ వేసుకున్నాం సార్. దానికి ఏదైనా చేస్తాం.
More than twenty five thousand population అదే సార్ రజక మన ఈ డివిజన్ రూరల్ అండ్ అర్బన్ కలిపి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు మీకు స్టాటిస్టికల్ రికార్డు చెప్తుంది. సో వీళ్ళందరికీ కూడా ఒకటి మొన్న మడివాళ జయంతి చాలా భారీ ఎత్తున ఒక two thousand five hundred three thousand మీకు ఫోన్ చేశాను, మీరు ఢిల్లీలో ఉన్నారు.
జయంతి జరిగింది సార్. ఆ రోజు మీకు చెప్పాను సార్.
సో చాలా భారీ ఎత్తున ఒక త్రీ థౌసండ్ పీపుల్ తో మంచి ర్యాలీ చేశాము. మంచి యూనిటీ కూడా ఉంది. యాక్చువల్ గా అన్ని చోట్ల నంబర్ ఆఫ్ సంఘాలు ఉంటాయి, బట్ ఆదోనిలో ఓన్లీ ఒకే ఒక సంఘం, ఒకే ఒక మాట, అందరూ ఒకటే. ఎట్లా అంటే అట్లనే. ఇంకా రెండో సంఘానికి క్వశ్చన్ లేదు ఇక్కడ లాస్ట్ థర్టీ ఇయర్స్ నుండి కూడా. సో ఆ కల్చర్ ఇక్కడ ఉంది కాబట్టి మనం.
మీ దయ వల్ల కొద్దిగా ఏదైనా.
ఫోర్ థర్టీ అయితే అసలు మనం ఇక్కడ వచ్చేది కూడా చాలా ఇబ్బంది ఉంది సార్.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూస్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.